ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి గ్రామ గ్రామాల పల్లె పల్లెన సీజనల్ వ్యాధులు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలే. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలే. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలే. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలే.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి.
కాచి చల్లార్చిన మంచి నీళ్లు తాగాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోళ్ళు కత్తిరించాలి. అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి. అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
రోగానికి మనమే చుక్కలు చూపించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి.
రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి.
లబ్బరు పాత టైర్లు కొబ్బరి చిప్పలు ఉంటే ఈడి సూదో మాయముడు ఎంట ఉన్నట్టే.
ఈడి సూదో మాయముడి ఎంట ఉన్నట్టే. ఈడి సూదో మాయముడి ఎంట ఉన్నట్టే.
తెలవకుండానే పట్ట పగలు కొట్టుద్ది, మనలో తెల్ల రక్త కణాలన్నీ చంపుద్ది.
మనలో తెల్ల రక్త కణాలని చంపుద్ది. మనలో తెల్ల రక్త కణాలని చంపుద్ది.
సునామీ కంటే అదే ప్రమాదమైనదమ్మా. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి.
రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి.
ముందు మనలో సోమరితనమే పోవాలి. సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి. సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
పాయఖానకు పోయి వచ్చిన తర్వాత చేతులు సబ్బుతో శుభ్రపరచుకోవాలి.
చేతులు శుభ్రపరచుకోవాలి.
సబ్బుతో చేతులను
శుభ్రపరచుకోవాలి.
తప్పక వ్యక్తిగత శుభ్రత పాటించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి. మనము రోతను పాతర వెయ్యాలి. జనము రోతను పాతర వెయ్యాలి.
మరి ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? పరిశుభ్రత.